నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఘనంగా జరిగిన ప్రపంచ వెదురు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మేదరి ప్రజల సమస్యలతో కూడిన వినతి పత్రం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. అలాగే వెదురు ఉత్పత్తులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి మాజీ municipal chairman B Vijayalakshmi, B C సంక్షేమ సంఘం అధ్యక్షులు ప్రభుగౌడ్, బహుజన నాయకులు మల్లయ్య, రజక సంఘం సమితి అధ్యక్షులు నామాల నగేష్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు మల్లికార్జున్ పాటిల్, ఫోరం ఫర్ ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ బి విజయలక్ష్మి మరియు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు మాట్లాడారు. ఆ విజువల్స్ ఒకసారి చూద్దాం.
సంగారెడ్డి బ్రహ్మాండంగా చేశాను.
సంగారెడ్డి పట్టణంలో మహేంద్ర సంఘం వెదురు దినోత్సవం సందర్భంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరి మహేంద్ర సంఘం కుల సంఘానికి అవసరమైనటువంటి డిమాండ్లని మరి వినతి పత్రం ద్వారా మరి సంగారెడ్డి పట్టణంలోని కలెక్టరేట్కి కలెక్టరేట్కి వచ్చి మరి మా వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా మా వినతి పత్రాలని స్వీకరించి మరి మా డిమాండ్లను అన్ని కూడా తీర్చాలని కోరుకుంటూ, మరి.
మరి ఈ యొక్క ఐక్యతగా ఉండి మరి ఈ యొక్క డిమాండ్లన్నీ కూడా మనము సాధించుకునే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మరి ఈరోజు వెదురు దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మరి మెసేజ్ల ద్వారా, ఫోన్ కాల్ ద్వారా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మేదరి మహేంద్ర కుల బంధువులకు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా మేదరి మహేంద్ర సంఘం సంగారెడ్డి జిల్లా తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే సహకారాన్ని రాబోయే రోజుల్లో కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వము మేదరి మహేంద్ర సంఘం ఏదైతే డిమాండ్ చేస్తున్నదో వెంటనే పరిష్కరించి సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మేదరి మహేంద్ర భవనానికి భూమి కేటాయించి, అదేవిధంగా వెదురు ఉత్పత్తుల యొక్క మార్కెటింగ్ కోసము మరి వెదురు మేదరి సంఘానికి సహకరించాలని, ఏ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో వనమహోత్సవంలో భాగంగా వెదురు మొక్కలను విరివిగా నాటి మేదరి కులస్తులకు వెదురు నర్సరీలను కేటాయించాలని, మరి రాజీవ్ యువ వికాసం పథకంలో శిక్షణ పొందిన ప్రతి వెదురు మరి మేదరి కుల వృత్తిదారులకు ఐదు లక్షల రుణాలు ఇవ్వాలని మరి ఏవైతే డిమాండ్లు చేయడం జరిగిందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మరి పరిష్కరించాలని ఈరోజు మేదరి మహేంద్ర సంఘం సంగారెడ్డి జిల్లా తరఫున జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే ప్రతిపాదనలు పంపి మేదరి మహేంద్ర సంఘం డిమాండ్లను పరిష్కరించడం అయ్యే విధంగా కృషి చేయాలని జిల్లా అధికారులను కోరడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి అధికారులు, అదే అన్ని అధికారులు అందరికీ కూడా ఈ కార్యక్రమం విజయం చేసిన ప్రతి ఒక్కరికి మహేంద్ర మేదరి మహేంద్ర సంఘం సంగారెడ్డి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Please subscribe my E six News channel.